ఈ ఒంటరి పయనంలో తోడు నీవే యేసయ్యా, ఈ ఒంటరి జీవితంలో నీవే నాకు చాలయ్యా. ఈ ఒంటరి పయనంలో తోడు నీవే యేసయ్యా, ఈ ఒంటరి జీవితంలో నీవే నాకు చాలయ్యా. అమ్మ నాన్న లేకున్నా అమ్మ నాన్నవైనావు, ఆప్తులంత దూరమైనా ఆదరించినావయ్యా. అమ్మ నాన్న లేకున్నా అమ్మ నాన్నవైనావు, ఆప్తులంత దూరమైనా ఆదరించినావయ్యా. వెనుదిరిగి చూచినా వెంట ఎవరు లేరయ్యా, ముందు తిరిగి చూచినా ముందు ఎవరు లేరయ్యా. వెనుదిరిగి చూచినా వెంట ఎవరు లేరయ్యా, ముందు తిరిగి చూచినా ముందు ఎవరు లేరయ్యా. ఈ ఒంటరి పయనంలో తోడు నీవే యేసయ్యా, ఈ ఒంటరి జీవితంలో నీవే నాకు చాలయ్యా. కృంగియున్న వేళలో బలపరిచినావయ్యా, నా తోడు నీవై నడిపించినావయ్యా. కృంగియున్న వేళలో బలపరిచినావయ్యా, నా తోడు నీవై నడిపించినావయ్యా. నాలోనే ఉన్నావు, నాతోనే ఉన్నావు, నేనున్నానని చెప్పి నన్ను నడుపుచున్నావు. నాలోనే ఉన్నావు, నాతోనే ఉన్నావు, నేనున్నానని చెప్పి నన్ను నడుపుచున్నావు. ఈ ఒంటరి పయనంలో తోడు నీవే యేసయ్యా, ఈ ఒంటరి జీవితంలో నీవే నాకు చాలయ్యా. నాకు ఎవరు లేరని నీ దిగులు చెందగా నా చెంత చేరి ధైర్యపరచినావయ్యా. నాకు ఎవరు లేరని నీ దిగులు చెందగా నా చెంత చేరి ధైర్యపరచినావయ్యా.
నా ప్రాణ ప్రియుడా, నా యేసురాజా, నీవు లేనిదే నేను బతుకలేనయ్యా. నా ప్రాణ ప్రియుడా, నా యేసురాజా, నీవు లేనిదే నేను బతుకలేనయ్యా. ఈ ఒంటరి పయనంలో తోడు నీవే యేసయ్యా. ఈ ఒంటరి జీవితంలో నీవే నాకు చాలయ్యా. ఈ ఒంటరి పయనంలో తోడు నీవే యేసయ్యా. ఈ ఒంటరి జీవితంలో నీవే నాకు చాలయ్యా. Praise the Lord. Hallelujah.